శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పూలతో పాటు పళ్ళ ధరలు కూడా పెరుగుతాయి. మనం ఇప్పుడు రైతు బజార్లో ఉన్నాం. రైతు బజార్లో తక్కువకే పళ్ళు లభ్యమైనప్పటికీ కూడా కాస్త ధరల్లో పెరుగుదల అయితే కనిపిస్తోంది. మామిడి పళ్ళు సీజన్ కానప్పటికీ కూడా మామిడి పళ్ళు మార్కెట్లో కనిపిస్తున్నాయి, చిన్న చిన్న మామిడి పళ్ళు. ఇక అరటి పళ్ళ దగ్గర నుంచి ప్రతి అని ఫలం కూడా ఈ పూజల్లో, శ్రావణ మాసం పూజల్లో అవసరం. దానిమ్మకాయలు కావచ్చు, లేకపోతే మిగతా ఆరెంజ్ కావచ్చు, సీతాఫలం, ప్రస్తుతం అయితే సీతాఫలం కూడా ఎక్కువగా మార్కెట్లోకి వస్తుంది. అయితే ఈ గ్రాడ్యువల్గా ఈ రెండో శుక్రవారం వస్తుంది, తర్వాత ఇంకా శుక్రవారాలు ఉన్నాయి. వీటికి ఏమైనా ధరలు ఏమైనా పెరిగే అవకాశం ఉందని మనతో మాట్లాడడానికి వరహాల గారు మన పక్కనే ఉన్నారు. ముఖ్యంగా కొబ్బరికాయ ధరలు ఓపెన్ మార్కెట్లో దాదాపు 60 రూపాయలు పెద్దకాయ ఇప్పుడు ధర పలుకుతుంది. ఇక్కడ మాత్రం 30 రూపాయలు, 35 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఒకసారి మాట్లాడదాం వరహాల గారితో. సార్ చెప్పండి, మ్యాక్సిమం ధరలు ఎంత పెరిగే అవకాశం ఉంది కొబ్బరికాయల నుంచి మిగతా?
కొబ్బరికాయలు అయితే ప్రజెంట్ పెద్దగా రావట్లేదండి రైతు బజార్కి. కొంచెం తగ్గింది, క్రాప్ అయితే తగ్గింది ఈ సంవత్సరం. రూ. 30 ఉంది పెద్దకాయ అయితే. అదే చిన్నకాయ చూసినట్టయితే 24 రూపాయలకి అమ్ముతున్నారు. కొబ్బరికాయలు అయితే ఎక్కువ అయితే రాలేదు, అనుకున్నంత స్టాక్ అయితే మన దగ్గర లేదు, తక్కువగానే వస్తుంది. అదే పళ్ళు విషయం చూసుకున్నట్టయితే గత వారం కంటే కొంచెం ఓ 2-3 రూపాయలు ఎక్కువ పెరిగింది. మనకి custard యాపిల్ చూసినట్టయితే సీతాఫలాలు కేజీ 80 రూపాయలు ఉంది. అలాగే యాపిల్ చూసినట్టయితే 250 రూపాయలు కేజీ రాయల్. అలాగే మామూలుది అయితే 230 రూపాయలు, 220 రూపాయలు ఉంది. అలాగే మనకి దానిమ్మ చూసినట్టయితే 210 రూపాయలు కేజీ అన్నది ఉంది. పళ్ళు అయితే కొంచెం కొంచెం అయితే ఒక 2-3 రూపాయలు ఎక్కువ అయ్యాయి, అంతకంటే ఎక్కువైతే పెరగలేదు. కొబ్బరికాయల విషయానికి వస్తే కొబ్బరికాయలు మనకు పెద్దగా మనకు లభ్యం అవ్వట్లేదు. రేటు కూడా కొంచెం ఎక్కువగా ఉంది.
అంటే ఇంకా కొబ్బరికాయలు పెరిగే అవకాశం ఉందంటారా మ్యాక్సిమం క్రాప్ లేని కారణంగా?
కొబ్బరికాయ పెరిగే అవకాశం అంటే 30 రూపాయల కంటే ఎక్కువ కొబ్బరికాయ అంటే కొన్నోళ్ళు కూడా లేరు. ఎందుకంటే 30 రూపాయలు అన్నది కొంచెం ఎక్కువ. 30 రూపాయలు కొంటే పెరిగే అవకాశం అయితే లేదు కొబ్బరికాయ. 30 తటస్థంగా అయితే ఉండొచ్చు.
ఇంకా అరటిపళ్ళు కూడా అట్లా రేట్లు బాగానే ఉన్నాయి.
అరటిపళ్ళు కూడా బాగానే ఉన్నాయి. అరటిపళ్ళు మన దేశవాళీ అరటిపళ్ళు వచ్చేమని 55 రూపాయలు ఉంది కేజీ. అదే ముకురి అయితే 60 రూపాయలు ఉంది కేజీ. రిలయన్స్ ముకురి 60 రూపాయలు కేజీ రిలయన్స్ పళ్ళు.
ఇక అప్కమింగ్ డేస్లో ఈ 4 రోజులు పెరిగే అవకాశం
ఈ 4 రోజుల్లో పెరిగితే ఒక 5 రూపాయలు. ఇప్పుడు 55 రూపాయలు ఉంది కాబట్టి ఒక 60 రూపాయలు అవుతుంది అంతే. అంతకంటే ఎక్కువైతే పెరగదు కొబ్బరికాయ అరటిపళ్ళు.
మ్యాక్సిమం కట్ ఆఫ్ రేట్స్ ఎంత పెడుతున్నారు మన రైతు బజార్లో మనకి?
తక్కువే, బయట మీద చాలా తక్కువ. ఇప్పుడు బయట చూసుకున్నట్టయితే మనమే పర్చేజ్ చేస్తున్నాం బయటికి వెళ్ళి. ఇలాగా ఒక కేజీ పళ్ళు పెడ తీసుకున్నట్టయితే 100 రూపాయలు తీసుకుంటున్నాడు ఆడు. మన దగ్గర అదే చూసినట్టయితే 55 రూపాయలకే దొరుకుతుంది. ఎందుకంటే మనం జనాలందరూ కూడా రైతు బజార్కి వస్తున్నారు కాబట్టి వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎక్కువ బడ్డీని పడకూడదు కాబట్టి కొంచెం ఆ రేట్లు అనేది తక్కువగా పెట్టుకుంటున్నాం.
ఇది వరహాల గారు చెప్తోంది, పళ్ళ రేట్లు కొంచెం పెరిగే అవకాశం ఉంది. అయితే కొబ్బరికాయ మాత్రం ధరలు అందుబాటులో లేవు. అలాగే ఆ కొబ్బరికాయ క్రాప్ కూడా అంటే పంట కూడా రావటం లేదు ఎక్కువ రైతు బజార్కి అని చెప్తున్నారు. మిగతా ప్రాంతాల్లో కొబ్బరికాయలు ఆల్రెడీ రేట్లు కూడా పెరిగిపోయినాయి. రైతు బజార్లో మాత్రం 30 రూపాయల కన్నా ఎక్కువైతే కనుక పెద్దకాయ అయినప్పటికీ 40 రూపాయల పైన కూడా ఎవరు కొనరని చెప్తున్నారు. దీని అందరికీ కారణం కేవలం అటు ఉద్దానం నుంచి మనకు ఎక్కువగా కొబ్బరికాయల దిగుబడి ఉండే అవకాశం ఉండేది. తర్వాత ఇటుపక్క చూస్తే కోనసీమ నుంచి రావాల్సిన అవసరం ఉండేది. ఈ రెండు ప్రాంతాల నుంచి కూడా కొబ్బరి పంట రావటం లేదు కాబట్టి ఈ కొబ్బరికాయల ధరలు పెరిగే అవకాశం ఉందని, శ్రావణ మాసం కాబట్టి పెరిగే అవకాశం ఉందని వరహాల గారు వివరిస్తున్నారు.